ఇక మరో స్కామ్ వచ్చింది. ఇక అన్ని అయిపోయినాయి అన్న వినుండ్రిగా, యాది పెట్టుకోండి. ఛత్తీస్గఢ్ నుంచి కొన్నటువంటి కరెంటు కొనుగోళ్లు ఒకటి, 2 ఫోన్ ట్యాపింగ్, 3 గొర్రెల స్కామ్, 4 బతుకమ్మ చీరలు, 5 యాదాద్రి భద్రాద్రి థర్మల్ ప్లాంట్స్ అక్కడ జరిగిన అవకతవకలు, ఇక మీకు అందరికీ ఎరక కాళేశ్వరం ఆరోది. ఇంకా 7-8 ఉన్నాయి మొత్తం. అందులోంచి ఒకటి బయటకు వచ్చింది మళ్ళా హరితహారం. ఇక ఈ దిశ పత్రిక రోజొకటి బ్రహ్మాండంగా వండి వారుస్తుంది, అది మనందరికీ ఎరక. అందుకే దిశను ముందు తీసుకుంటాం, ఎందుకంటే మన దిశ దశ తెలుసుకోవాలి కదా, మనం ఎటు పోతున్నాం ఏంది అనేది. అందుకే ఈ దిశ పత్రిక ద్వారా రాష్ట్ర ప్రజల దిశ దశ తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు అన్ని అయిపోయినాయి, ఇక స్కామ్స్ అన్ని అయిపోయినాయి. లాస్ట్కు ఫార్ములా ఈ కార్ రేస్ కూడా అయిపోయింది. అది కూడా నేను ఏమంటున్నా ఒక 10 దాకా వచ్చేసినాయి. అన్నిట్లా మరి దొరికినరా దొరకలేదా, ఏడదాకా వచ్చింది, ఈడీ ఏం చేసింది, సిబిఐ ఏం చేసింది, ఏసీబీ ఏం చేస్తా ఉంది, అన్ని కేసులు ఎక్కడికక్కడ ఉన్నాయి. కానీ కొత్తగా మళ్ళా హరితహారం అనేది తీసుకొచ్చారు. ఇంకొక కొత్త స్కామ్ ఇది, కేసీఆర్ హయాంలో జరిగినటువంటి కొత్త స్కామ్. చూడుర్రిగా వీళ్ళు చెప్తారు, విందాం మనం. మెక్కేశారు, మొక్కల పేరుతో మెక్కేశారు. నాకు అర్థమైతుంది ఏంటంటే వాళ్ళు చేసిన ప్రతి పనిలా రైతు బంధులా దోష పెట్టిండంటారు, రుణమాఫీ కొద్ది మందికే చేసి అది కూడా కమిషన్లకు పాల్పడ్డారంటారు, దళిత బంధుల కూడా కమిషన్లే అంటారు, ఇక్కడ బీసీ బంధులో కూడా కమిషన్లే నడిచినాయి అంటారు. ఇట్లా ప్రతి దాంట్లో అవినీతి జరిగింది అని అంటే నాకు అనిపిస్తుంది ఒక్కసారి వాళ్ళ అధికారంలోకి వెళ్ళి దిగంగానే ఈ లెక్కంగానే ఈ కాంగ్రెస్ మంత్రులకో లేకపోతే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రికో షటిల్ బస్ వేస్తారేమో అనిపిస్తుంది. ఎక్కడికి? చంచల్గూడ చర్లపల్లి జైలుకి షటిల్ బస్ వేస్తారేమో, ఇంటికి జైలుకి, ఇంటికి జైలుకి. ఎందుకంటే ఇప్పుడు చేస్తున్న ప్రతి పనిలో వీళ్ళు కూడా తీస్తారు. ఎందుకు ఊరుకుంటారు? కక్షపూరిత రాజకీయాలు కదా చేస్తుంది ఇప్పుడు పార్టీలని చేసేటి. మనం నిజంగా నిస్వార్థపూరిత రాజకీయాలు చేస్తుర్రా, నిస్వార్థ రాజకీయాలు చేస్తుర్రా? కక్షపూరిత రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. బరాబర్ మీరు మమ్మల్ని పంపించారు కాబట్టి మేము మిమ్మల్ని పంపిస్తాం. టిట్ ఫర్ టాట్ అంటారు చూడు, నీట్గా జవాబు పత్తర్సే దేంగే అన్నట్టు. ఇక ఎక్కడికించి మీరు చూపించిన తొవ్వల్నే మేము కూడా పోతామని. ఆ తర్వాత ఇక చూడుర్రిగా లైన్గా గృహజ్యోతిల ఇంత అవినీతి, ఫ్రీ బస్సుల ఇంత అవినీతి, ఇవన్నీ కూడా వస్తాయి, వింటాం మనం ఖచ్చితంగా. నెక్స్ట్ ఇయర్ నేనేమంటున్నా, 2 ఇయర్స్ తర్వాత లేదా 3 ఏళ్ల తర్వాత ఎన్నికలు అయితే ఆ అయిన తర్వాత వచ్చిన రిజల్ట్స్లో కేసీఆర్ గెలిస్తే, బీఆర్ఎస్ గెలిస్తే లేదా బీజేపీ గెలిస్తే, ఇటు పక్క కాంగ్రెస్ ఓడిపోతే ఇక వీళ్ళకు లైన్గా షటిల్ బస్సే. ప్రతి పథకంలా యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, ఇలా 6 గ్యారెంటీలు ఏవైతున్నాయో, రైతు బంధు, రైతు రుణమాఫీ అనుకుంటే ఇట్లా ప్రతి దాంట్లో బయటకు వస్తుంది, ప్రతి ఒక్కని పేరు వస్తుంది. ఇక వాళ్ళకి షటిల్ బస్ వేస్తారు, ఇక నో డౌట్ అది కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళది కథ వేరే ఉన్నది. అరే ప్రతి దాంట్లో దొరుకుతారు అంటే అసలు ఇక దొరకంది ఏమున్నది, అసలు చెయ్యంది ఏమున్నది దొంగలు? మరి నేను మొత్తం నాయకులను అంటా ఉన్నా, ప్రతి దాంట్లో దోపిడీ జరుగుతుంది అన్నాక మరి ప్రజలను ఎందుకు ఏమారుస్తున్నారు, ప్రజలను ఎందుకు వంచిస్తా ఉన్నారు, ప్రజలను ఎందుకు మోసం చేస్తా ఉన్నారు? మీ కోసానికే మేము సేవ, యాడ ఏడిసింది మీ సేవ? ఇదే కదా మీ సేవ. ఇప్పుడు ఈ పత్రిక తప్పు రాసినా నిజం రాసినా నేనేమంటా ఉన్నా, ఎక్కడికించి ప్రతి దాంట్లో అవినీతి జరుగుతుంది అన్నాక ఇంకా ఎక్కడున్నది అసలు? ఏమన్నా ఉన్నదా, నడుస్తుందా అసలు? కొంచెమన్నా నిజాయితీ ఉందా అని అనుమానం వస్తుంది. నాటిన మొక్కలు మాత్రం 293 కోట్లు. అనేక చోట్ల నాటకుండానే రికార్డుల్లో నమోదు. కొన్ని ప్రాంతాల్లో నాటిన మొక్కల తొలగింపు, సంబంధిత శాఖల పర్యవేక్షణ కరువంటూ బీఆర్ఎస్ హయాంలో నిధుల దుర్వినియోగం 9 ఏళ్లలో సుమారు 824 కోట్ల ఖర్చు. అప్పుడట ఖర్చు అయింది. మొక్కల పెంపకం పేరిట గత బీఆర్ఎస్ సర్కార్ భారీగా నిధుల దుర్వినియోగానికి పాల్పడినట్లు తెలుస్తోంది. హరితహారం పథకానికి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం భారీగా నిధులు ఖర్చు చేసింది అంటూ పచ్చదనం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టి ఏటా కోట్ల రూపాయల నిధులు ఖర్చు చేసింది. ఏటా కోట్ల రూపాయల ఖర్చు నిధులు పెట్టిందట. మీ గ్రామాలల్లా, మీ మీ ఏరియాలల్లా చెట్లు పెట్టినరా, పెట్టలేదా, ఉన్నాయా లేవా, అవిటన పోయినాయా, ఏమన్నా ప్రాబ్లం అయిందా, మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. మీరు కూడా మెసేజ్ పెట్టండి. ఒకసారి మెసేజ్ పెడితే ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే వీళ్ళు చెప్తున్నారు అంటే లేవు, అవన్నీ కూడా మొక్కలు పీకినాయి అన్నట్టుగా చెప్తా ఉన్నారు. మరి అవే పోయినాయా, అవి తను కాపాడలేదా, సంరక్షించలేదా, గ్రామాలలో ఏం జరిగిందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కొన్నిసార్లు మొక్కలు నాటకుండానే కూడా నాటినట్లు పెట్టిరట. మరి నాటినట్లు పెడితే అధికారులు ఏం చేస్తుర్రు? ఇగో సంవత్సరం నాటిన మొక్కల గురించి లిస్ట్ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా హరితహారంలో నాటిన మొక్కల వివరాలు అంటూ ఈ సంవత్సరంలో 2015-16లో 15 కోట్లు, 16-17లో 31 కోట్లు, 17-18లో 60 కోట్లు, 18-19లో 36 కోట్లు, 19-20లో 42 కోట్లు, 20-21లో 33 కోట్లు, 21-22లో 29 కోట్లు, 22-23లో 24 కోట్లు, 23-24లో 18 కోట్లు అంటూ ఇక్కడ పెట్టిన ఖర్చు వివరాలు చెప్తూ ఇక్కడ మొక్కలు లేవు అంటే మరి ఎవడన్నా లెక్క పెట్టొచ్చిండా? ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో 824 కోట్లు ఖర్చు పెట్టారు మొక్కలకని చెప్పిండ్రు. ఓకే, అయితే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా 293 కోట్ల మొక్కలు నాటిరట. అఫీషియల్గా మరి లెక్క ఉండొచ్చు, ఆ లెక్క ప్రకారంగా వాళ్ళు చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ వీళ్ళు ఏమంటారు అంటే ఖర్చు మాత్రం 824 కోట్లు ఎట్లయింది, మరి ఆశించిన స్థాయిలో ఫలితాలు కనిపించడం లేదు కాబట్టి ఆరోపణలు వినిపిస్తున్నాయి. అసలు ముచ్చట గిది, ఏదో నిజంగా ఏదో స్కామ్ జరిగింది, అందులో స్కీమ్ ఉంది, దాంట్లో డబ్బులు దొబ్బిర్రు, ఇట్లాంటివి కావు, ఆరోపణలు వినిపిస్తున్నాయి. నేను అందుకే చెప్పిన వీళ్ళకి కూడా షెడ్యూల్ బస్సు తయారుంటుంది, ప్రతి దాంట్లో ఆరోపణలు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇందిరా ఇళ్ళల్లో వింటలేమా, రేషన్ కార్డులలో వింటలేమా, గృహ జ్యోతిలో వింటలేమా, అట్లా జరిగేటి అన్ని కూడా చూస్తా ఉన్నాం మనం.